I'm explaining the extensive case of baldness in 30 years of age. So in this case, ఈ పర్టికులర్ వ్యక్తిలో మనము ఇంతకుముందు ట్రాన్స్ప్లాంట్ 26 ఏళ్ల వయసులో చేసుకున్నారు. ఆ టైంలో గ్రాఫ్ట్స్ ఎక్కువగానే పెట్టారు, కానీ అవి ఎక్కువ రోజులు ఉండలేదు. సో ఈ ఏరియాలో కొద్దిగా పెట్టారు. సో అవి ఎక్కువ రోజులు ఉండకపోయేసరికి, తర్వాత మెడికేషన్ ఎక్కువగా వాడలేకపోయేసరికి, ఆ అబ్బాయికి ఎక్కువగా ఎందుకు వాడలేకపోయారంటే ఆయన బాల్డ్నెస్ని ఎక్స్టెండ్ అవుతుందా లేదా అనేది ఆయన గ్రహించలేకపోవడం. అండ్ కొంతమంది డాక్టర్స్ ఫస్ట్ టైం ట్రాన్స్ప్లాంట్ చేసిన వాళ్ళు చిన్న ఏజ్లో, ఎస్పెషలీ 27, 25, 26 ఏజ్లో hair transplantation చేయించుకునేటప్పుడు ఆ డాక్టర్ గారిని మళ్ళీ ఒకసారి మీట్ అయ్యి ఆ డాక్టర్ గారితో, అంటే ప్రాపర్గా డర్మటాలజిస్ట్తో మీట్ అయితే ఖచ్చితంగా మళ్ళీ పాత వెంట్రుకలు మిస్ అవ్వకుండా ఉండడానికి, పోకుండా ఉండడానికి, బట్టతల మళ్ళీ రాకుండా ఉండడానికి ఏ ఏ మెడిసిన్స్ వాడాలి, దాన్ని ఎలా కేర్ తీసుకోవాలనేది ఫాలో అప్ లేకపోతే ఏమవుతుందంటే పాత వెంట్రుకలన్నీ ఈ వ్యక్తిలో జరిగినట్టు జరుగుతుంది. సో ఇక్కడ గనక మనం చూస్తే ఇతనికి మేము సెకండ్ టైం ట్రాన్స్ప్లాంట్ చేసాము. ఫస్ట్ టైం ట్రాన్స్ప్లాంట్ చేసిన డోనార్ ఏరియా ఇది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ ప్లేస్లో పెద్ద పెద్ద స్కార్స్ ఉన్నాయి. ఈ ప్లేస్లో మాత్రం ఫస్ట్ టైం ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది. తర్వాత ఈ ఉన్న లో donor area or very poor donor ఏరియాతో మేము ఏం చేసామంటే ఈ ఏరియాలో కూడా కొద్దిగా తీసుకొని, ఈ ఏరియాలో కూడా కొద్దిగా తీసుకొని, ఈ ఏరియా అంతా తీసుకొని, ఈ ఏరియా తీసుకొని పైకి చూడు, ఈ బియర్డ్ ఏరియాలో బియర్డ్ మొత్తం ఇటువైపు 700 గ్రాఫ్ట్స్, ఇటువైపు 700 గ్రాఫ్ట్స్ తీసాము. సో మొత్తం 1500 గ్రాఫ్ట్స్ బియర్డ్లో తీసినప్పటికీ మనకు డెన్సిటీ అనేది కొంచెం తగ్గినట్లు ఉన్నా కానీ ఓవరాల్గా ఆయనకి బియర్డ్ అనేది బాగానే కనిపిస్తుంది. సో ఇప్పుడు మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ బియర్డ్ అనేది బాగానే కనిపిస్తుంది. సో ఇబ్బంది లేదు. సో ఈయనకి ఇంకొక టైం కూడా hair transplantation చేయడానికి అవసరం ఉంది. ఎందుకు అంటే ఇప్పుడు ఈయన బాల్డ్నెస్ అనేది మోస్ట్ ఎక్స్టెన్సివ్. ఇంకా బాల్డ్నెస్ అవ్వకుండా ఉండడానికి కావాల్సిన హెయిర్ ఏవి లేవు, అన్నీ బాల్డ్ అయిపోయినాయి. సో ఇక్కడ చూసినట్లయితే ఇంతవరకు బాల్డ్నెస్ ఉంది. సో మీరు ఇంత దూరం, అలాగే ఇక్కడ కూడా ఇంత దూరం.
వరకు బాల్డ్. ఏ మనిషికైతే వయసు 50 ఏళ్ళు 60 ఏళ్ళు వచ్చినప్పుడు ఎంత బాల్డ్ అవుతారో ఆ విధంగా మొత్తం ఇక్కడ వరకు ఇక్కడ వరకు కూడా బాల్డ్ అయ్యారు. సో నేను సెకండ్ టైం hair transplantation చేసినప్పుడు తలలో నుంచి ఒక 1000 1100 గ్రాఫ్ట్స్ తీసుకొని, మిగిలిన 1500 గ్రాఫ్ట్స్ గడ్డం నుంచి తీసుకొని, చెస్ట్ దగ్గర నుంచి ఒక 400 300 గ్రాఫ్ట్స్ తీసుకొని, అన్నిటినీ నేను తలలో ఉన్న గ్రాఫ్ట్స్ని తీసుకొని ఫస్ట్ హెయిర్ లైన్ అంతా రీకన్స్ట్రక్ట్ చేసి ఇంతవరకు మోర్ థిక్గా పెట్టి, తర్వాత నుంచి కొంచెం గ్యాప్స్ ఇచ్చుకుంటూ ఈ ఏరియాని పల్స్గా కవర్ చేయాల్సి వచ్చింది. సో ఇంకా మిగిలిన ఏరియా ఈ ఏరియా, ఈ ఏరియా ఇదంతా అండ్ ఈ ప్లేస్ ఇక్కడ సుడి, ఈ సుడికి నేను ఇప్పుడు డిపెండ్ అయింది ఇతని యొక్క under arms hair, chest hair, pubic హెయిర్తో ఇది రీకన్స్ట్రక్ట్ చేయాలని అనుకుంటున్నాం. సో ప్రాబబ్లీ ఒక 2-3 మంత్స్ తర్వాత మళ్ళీ చేయాల్సి వస్తుంది. ఎందుకు ఈ వీడియో ఇప్పుడు చేయాల్సి వచ్చింది అంటే, చిన్న ఏజ్లో 26, 25 ఇయర్స్లో కూడా ఎక్స్టెన్సివ్ బాల్డ్నెస్ వచ్చే వాళ్ళు ఉంటారు. ఎక్స్టెన్సివ్ బాల్డ్నెస్ అంటే బట్టతల అనేది బాగా చివరి దాకా ఎక్కువగా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో ఖచ్చితంగా మీరు ఒకవేళ వేరే టెక్నీషియన్స్ దగ్గర కానీ బ్యూటీ క్లినిక్స్లో కానీ hair transplantation ఏదో ఆ రోజు తొందరపడి కొంచెం తక్కువ కాస్ట్కి చేసుకున్నట్లయితే, అట్లీస్ట్ చేసుకున్న తర్వాత అయినా ఒక proper dermatologist, that too hair transplantation అనుభవం ఉన్న డెర్మటాలజిస్ట్ are plastic surgeon దగ్గరికి వెళ్ళి, సార్ నా పరిస్థితి ఇది, నేను ఈ విధంగా 1 ఇయర్ అయింది ట్రాన్స్ప్లాంట్ చేసుకొని, ఇప్పుడు నాకు మిగిలిన పాత వెంట్రుకలన్నీ బట్టతల వచ్చే ఛాన్స్ ఉందా లేదా చూడండి, ఇవి మళ్ళీ నేను రెండోసారి ట్రాన్స్ప్లాంట్ చేసుకోకుండా ఉండాలి అంటే ఏ ఏ మందులు వాడాలి, ఎట్లా కేర్ తీసుకోవాలి హెయిర్కి అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ అలా చేసుకోలేకపోతే 30 ఇయర్స్ కల్లా ఈ విధంగా మొత్తం ఎస్టాబ్లిష్డ్ బాల్డ్నెస్ అనేది జరుగుతుంది. అలా జరిగినప్పుడు మనకు డోనార్ ఏరియా బాగా తగ్గిపోతుంది. ఇంత డోనార్ ఏరియాలో hair transplantation చేయడం అనేది అసాధ్యం. చాలా కష్టపడి ఎన్నో గ్రాఫ్ట్స్, ఈచ్ అండ్ ఎవ్రీ హెయిర్ని మేము జాగ్రత్తగా జాగ్రత్తగా ఒక్క గ్రాఫ్ట్ కూడా వేస్ట్ అవ్వకుండా తీస్తే అప్పుడు మాకు 1000 గ్రాఫ్ట్స్ అనేటివి మాత్రమే వచ్చాయి. సో ఇట్లా గ్రాఫ్ట్లు వేస్ట్ అయిపోతాయి అండ్ ఉన్న హెయిర్ని మనం జాగ్రత్తగా చూసుకోలేం. సో హెయిర్ ఏముంది, మనకు అంటిల్ మ్యారేజ్ అయినా కావాలి జుట్టు అనేది అనుకునే వాళ్ళు ఈ జాగ్రత్తలు పాటించాల్సి వస్తుంది. ఓకేనండి, let us follow him for other updates after 3 months. Thank you.